BRS మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, వంశీరామ్ బిల్డర్ సుబ్బారెడ్డికి ఈడీ సమన్లు జారీ చేసింది. వీరితో పాటు ఆమోద డెవలపర్ సూర్యతేజ, సిద్ధారెడ్డి, కేఎస్ఆర్ మైన్స్ కు నోటీసులు ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా నాగారం భూదాన్ భూములకు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఈడీ విచారించనుంది. ఈ నెల 16న వ్యక్తిగతంగా ఈడీ ఎదుట హాజరు కావాలని సంబంధిత అధికారులు పేర్కొన్నారు. ఇప్పటికే భూదాన్ భూముల కేటాయింపులో అప్పటి రంగారెడ్డి కలెక్టర్ అమోయ్ కుమార్ను ఈడీ విచారించి కేసు నమోదు చేయాల్సిందిగా డీజీపీని కోరింది ఈడీ. రైట్, BRS మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, వంశీరామ్ బిల్డర్ సుబ్బారెడ్డికి ఈడీ సమన్లు జారీ చేసింది. ఈ ఈడీ సమన్లకు జారీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్,
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలో భూదాన్ భూముల కేటాయింపులో ఈడీ దూకుడు పెంచింది. ఇక ఈరోజు కీలక పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయనే చెప్పాలి. ప్రైవేటు వ్యక్తులకు భూదాన్ భూములు కట్టబెట్టారని చెప్పేసి అప్పటి కలెక్టర్ అమోయ్ కుమార్ ఇప్పటికే ఈడీ పలుమార్లు విచారించింది. పలు కీలక సమాచారం కూడా రాబట్టింది. ఆ మేరకు BRS మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, అదేవిధంగా వంశీరామ్ బిల్డర్స్ సుబ్బారెడ్డి, మరో ఇద్దరు బిల్డర్స్ సూర్య ఆమోద డెవలపర్స్ సూర్యతేజ, సిద్ధారెడ్డి, కేఎస్ఆర్ మైన్స్ సంబంధించి ఈ నలుగురికి కూడా ఈడీ సమన్లు జారీ చేసింది. ఈ నెల 16వ తేదీన వ్యక్తిగతంగా ఈడీ ఎదుట హాజరు కావాలని చెప్పేసి కూడా ఆ నోటీసుల్లో పేర్కొనడం జరిగింది. ఇక ఈ భూములకు సంబంధించి పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పేసి ఇప్పటికే కేసు నమోదైంది. ఆ మేరకు ఈడీ దర్యాప్తు కూడా చేస్తా ఉంది. మనీ లాండరింగ్ లో కీలకంగా వ్యవహరించారు ఈ నలుగురు అని చెప్పేసి కూడా ఈడీ వాళ్ళకు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. దాదాపుగా 40 ఎకరాల భూమికి సంబంధించి భూదాన్ భూములకు సంబంధించి ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడంలో అమోయ్ కుమార్ కీలకంగా వ్యవహరించారు. అంతేకాకుండా ఆ భూ బదలాయింపులో దాదాపుగా 50 కోట్లకు పైగా మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పేసి ఈడీ ధృవీకరించుకుంది. ఆ మేరకు ఈ నలుగురికి నోటీసులు జారీ చేసింది. ఈ నలుగురు కూడా మనీ లాండరింగ్ లో కీలకంగా వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఆ మేరకు ఈ నెల 16వ తేదీన హాజరు కావాలని చెప్పేసి నోటీసుల్లో పేర్కొనడం జరిగింది. మరి ఈ నలుగురు కూడా 16వ తేదీన ఈడీ ముందు వ్యక్తిగతంగా హాజరవుతారా లేకపోతే కొంత సమయం కోరుతారా అనేది చూడాల్సి ఉంటుంది. అమోయ్ కుమార్ రంగారెడ్డి కలెక్టర్ గా పనిచేసిన సమయంలో భూ బదలాయింపులకు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డారు. ఆయనపై ఫిర్యాదు చేసినప్పటికీ గతంలో పోలీసులు పట్టించుకోలేదు అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆ మేరకు ఈడీ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తుంది. ఇప్పటికే అమోయ్ కుమార్ కు సంబంధించి ఈడీ దర్యాప్తు చేసినటువంటి వివరాలను డీజీపీని కూడా కలిసి వివరాలు అందజేసింది. అమోయ్ కుమార్ పై కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా ఈడీ డీజీపీని అయితే కోరడం జరిగింది. ఇక ఈ కేసులో ఇంకా ఎంతమంది ఉన్నారు అనేది చూడాలి. ఇప్పటి వరకు ఈడీ ఈ నలుగురికి అయితే నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. ఈ నలుగురు కూడా ఈడీ ముందు ఈ నెల 16న వ్యక్తిగతంగా హాజరవుతారా లేకపోతే కొంత సమయం కోరి హాజరవుతారా అనేది చూడాలి. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఈడీ నోటీసులు ఇచ్చినప్పుడు కలెక్టర్ అమోయ్ కుమార్ కూడా ఆయన విచారణకు మొదటిసారి హాజరు కాలేదు, కొంత సమయం కావాలి అని అన్నారు. తాను వ్యక్తిగత పనిలో బిజీగా ఉన్నానని చెప్పేసి ఆ తర్వాత ఈడీ ముందు హాజరయ్యారు. పలు దఫాలుగా ఆయన్ని ఈడీ విచారించింది. ఆయనతో పాటు అప్పటి ఆర్డీఓ, తహసీల్దార్ని కూడా విచారించింది. ఆ మేరకు ఈ నలుగురిని కూడా విచారించబోతోంది. దాదాపుగా 50 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ వీళ్ళపై జరిగినట్టుగా గుర్తించి ఆ మేరకు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. ఆశ.
Right Sunil, thanks for the update.